ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. నిన్న మనము నియోగం విషయంలో కొన్ని ప్రశ్నలకు సమాధానాలు చెప్పుకున్నాము. అయితే అతను ప్రశాంత్ కూరపాటి అని అతను అడిగే ప్రశ్నలు, వాటికి మనం సమాధానాలు చెప్పుకున్నాము. నియోగము అంటే ఏమిటంటే, ఒక స్త్రీ ఒక పురుషుడితో పెళ్లి చేసుకున్న తర్వాత ఆమెకి కొన్నేళ్లుగా సంతానం లేకపోతే కనుక, పురుషుడిలో కనుక వీక్నెస్ ఉండి, అంటే అతను అనారోగ్యం పాలయ్యో, లేక చనిపోయో, లేకపోతే విదేశాలకు వెళ్ళిపోయి ఇన్ని సంవత్సరాల దాకా తిరిగి రాకపోతేనో, అప్పుడు ఆ స్త్రీ నియోగం ద్వారా సంతానోత్పత్తి చేసుకోవచ్చు. నియోగం అంటే ఏంటంటే, సొసైటీ అంతా కలిసి ఆమెకి తగిన పురుషుని వెతికి అతను ఆమె భర్త యొక్క గోత్రంలోనే ఉన్న వాళ్ళని తెలుసుకొని వాళ్ళని తీసుకొచ్చి, ఆ వంశంలో ఉన్న వాళ్ళన్న తీసుకొచ్చి, అతను కూడా భార్య చనిపోయో లేకపోతే భార్యతో విడిపోయో ఉండుంటే కనుక అతన్ని తీసుకొచ్చి అతని ద్వారా ఈమెకి సంతానోత్పత్తి కలిగించవచ్చు. సో అది కూడా నియోగం. అంటే సంతానానికి కావలసిన వీర్యదానం చేసే రోజుల్లో మాత్రమే అతను ఆమెతో కలిసి ఉండి ఆ తర్వాత విడిపోవాలి, తప్పదు. సో ఇది సొసైటీ నిర్ణయిస్తుంది. దీనికి ఎగ్జాంపుల్స్ మనకి పాండుకుమారులు, పాండురాజు కుమారులు, అలానే ధృతరాష్ట్రుడు పాండురాజు కూడా పుట్టింది వ్యాసుడు మూలంగా అలానే. కానీ తండ్రి మటుకు విచిత్ర వీరుడు, చిత్రాంగదుడు వీళ్ళే అవుతారు తప్పితే వ్యాసుడు అవ్వడు. అలానే పాండురాజుకి పుట్టిన పిల్లలకి తండ్రి పాండురాజే అవుతాడు కానీ వేరే వాళ్ళు అవ్వరు. ఇది నియోగం ద్వారా, ఇది నియోగ నియమం అన్నమాట. అది వేదంలో చెప్పబడింది. దాని ద్వారా పూర్వం మన రాజ్యంలో, మన దేశంలో ఇలానే ఉండేవి. సో ఇలాంటి పరిస్థితుల్ని మనము చాలా మటుకు ఇప్పుడు ఈ రోజుల్లో అదొక వింతగా చూస్తాం. కానీ ఈ రోజున మనకి సెమెన్ బ్యాంక్ అని చెప్పి దాని నుంచి తీసుకొని ఒక స్త్రీకి గర్భం దాల్చి ఆ పురుషుడు ఎవడో తెలియకుండా ఉంది. ఇది ఈ రోజుల్లో పద్ధతి అది. సో కానీ ఒక మాట న్యాయపరమైన చిక్కులు కొన్ని వచ్చినప్పుడు వేదమే ఆధారం అవుతుంది అనమాట. వేదంలో చెప్పిందే చేయాల్సి వస్తుంది. వేదంలో ఏం చెప్పబడింది? నియోగం ద్వారా స్త్రీ పిల్లల్ని కన్నా ఆ పిల్లలు ఆమె భర్తకే పిల్లలు అవుతారు తప్పితే ఎవరైతే వీర్యదానం చేశాడో అతని మూలంగా కాదు అని చెప్పి స్పష్టంగా చెప్పింది అనమాట వేదం. అది అలా ఎందుకు చెప్పింది అన్నది ఇప్పుడు మనకి అర్థమవుతుంది. ఈ రోజున Supreme Court కూడా దాదాపు అలాంటి తీర్పే ఒకటి ఇచ్చింది.
సో అది వింటే ఆశ్చర్యం వేస్తుంది అనమాట. అంటే వేదం తప్పితే ఇంకా ఏ విధమైన జ్ఞానము, ఉత్కృష్టమైన జ్ఞానం ఇంకెవరి దగ్గర ఉండదు. Supreme Court కూడా ఆలోచించినప్పుడు అదే కరెక్ట్ అనిపించింది Supreme Court కి, అదే ఇచ్చింది. అదే ఆ వింత విషయం ఏంటో తెలుసుకుందాం. ఒక కేరళలో ఎం అన్న ఒక మ్యాన్, డబ్ల్యూ అన్న ఒక ఉమెన్ ఇద్దరు పెళ్లి చేసుకున్నారు. వాళ్ళిద్దరికీ 2001లో ఒక అమ్మాయి, 2003లో ఒక అబ్బాయి పుట్టారు. 2006లో వాళ్ళు విడాకులు తీసుకున్నారట. తీసుకున్న తర్వాత ఆమె రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి అబ్బాయి తండ్రి పేరుని వేరే అతని పేరు మీద మార్చమందట. ఇప్పుడు ఆయన విడాకులు తీసుకున్న అతని పేరు కాకుండా ఇంకో అతని పేరు, ఎందుకంటే అక్రమ సంబంధం ద్వారా పుట్టారు అని చెప్తోంది ఆమె. సో ఈ పిల్లవాడు పెద్దగా అయిన తర్వాత ఆ విషయం తెలుసుకొని తను నాకు నా కాలేజ్ ఫీజు, నా ఈ ఖర్చులకి గాను నా ఒరిజినల్ అంటే వీర్యదానం చేసిన తండ్రి ఎవరైతే ఉన్నాడో అతనే నాకు భరణం చెల్లించాలని కోర్టుకి ఎక్కాడు. అయితే అది చిన్న కోర్టు నుంచి హైకోర్టు నుంచి Supreme Court దాకా వెళ్ళిపోయింది. Supreme Court ఏం తీర్పిచ్చిందనేది ఒకసారి విందాం మనం. ఇది ఆశ్చర్యం కలిగిస్తుంది మనకి.
విచిత్రమైంది. Supreme Court ఇప్పుడు ఏం చెప్పిందంటే, మీ అమ్మ పెళ్లి చేసుకుని ఉన్నప్పుడు విడాకులు తీసుకోకముందే నువ్వు పుట్టావు కాబట్టి ఈ వివాహంలో పుట్టినటువంటి బిడ్డగా నువ్వు ఆ సదరు మీ అమ్మ ఎవరికైతే విడాకులు ఇచ్చిందో ఆయనే మీ నాన్న. ఈ మధ్యలో ఆయన అక్రమ సంతానంగా మేము నిన్ను అంగీకరించట్లేదు. నువ్వు అడిగిన DNA test చేయడం కుదరదు. ఎందుకు అంటే అతని వ్యక్తిగత జీవితం, మీ అమ్మ చెప్పిన దాని ఆధారంగా అతనితో DNA test చేయడానికి కుదరదు అని Supreme Court తీర్పు చెప్పింది. వినడానికి విచిత్రంగా ఉన్నటువంటిది Supreme Court మరి ఎంత చక్కగా పాపం విని తీర్పిచ్చిందో తెలియదు కానీ, తాను ఫలానా వ్యక్తికి తన తల్లికి పుట్టిన అక్రమ సంతానం అని నమ్ముతున్నానని, అతను తన తండ్రో కాదో DNA పరీక్ష ద్వారా తేల్చాలని ఒక యువకుడు పెట్టుకున్న విజ్ఞప్తిని Supreme Court తోసిపుచ్చింది. ఇది మూడో వ్యక్తికి సంబంధించిన వ్యక్తిగత గోప్యత వ్యవహారం అని, అతని అనుమతి లేకుండా DNA పరీక్ష నిర్వహించడం కుదరదని స్పష్టం చేసింది. ఈ కేసులో తల్లి కూడా కుమారుడి వాదంతో ఏకీభవిస్తున్నప్పటికీ ఆ ఒక్క కారణంతో DNA పరీక్షకు అనుమతిస్తే ఆ ఉత్తర్వులు భవిష్యత్తులో దుర్వినియోగం అయ్యే ప్రమాదం ఉందని అభిప్రాయపడింది. కేరళలోని కోచికి చెందిన మహిళ 1989లో వివాహం చేసుకుని 91లో కుమార్తెకి జన్మనిచ్చింది. 2001లో ఆమె కొడుకు పుట్టాడు. 2003లో భర్తతో విడిపోయింది. 2006లో వాళ్ళకి విడాకులు మంజూరయ్యాయి. వెంటనే ఆమె కోచి మున్సిపల్ అధికారులను కలిసి కుమారుడు పుట్టిన తేదీ ధృవీకరణ పత్రంలో తండ్రి పేరు మార్చమని కోరింది. వివాహ బంధంలో ఉండగానే తాను వివాహేతర సంబంధంలో ఉన్నానని, ఆ సంబంధం వల్ల పుట్టిన సంతానం ఈ అబ్బాయి అని చెప్పింది. 2007లో స్థానిక కోర్టు ఆ మూడో వ్యక్తికి పిల్లాడికి DNA పరీక్ష చేయాలని అదే దాంతో ఆ మూడో వ్యక్తి హైకోర్టు ఆశ్రయించాడు. పిల్లాడి కడుపులో పడిన సమయంలో భార్యాభర్తలు కలిసి లేరని నిరూపించగలిగితేనే మూడో వ్యక్తికి DNA పరీక్ష చేసుకోవాలని ఆదేశించగలమని హైకోర్టు చెప్పింది. భార్యాభర్తలు కలిసి ఉంటే విడాకులు పొందిన 280 రోజుల్లోపు పుట్టిన పిల్లాడు కూడా ఆ తండ్రికి సక్రమ సంతానం అవుతాడని సాక్ష్యాధారాల చట్టాన్ని ఉటంకిస్తూ స్పష్టం చేసింది. ఈ నేపథ్యంలో కుమారుడు మూడో వ్యక్తి నుంచి మృతి కోరుతూ 2015లో కుటుంబ న్యాయస్థానంలో పిటిషన్ వేశాడు. తన వైద్య ఖర్చులకి, చదువుకి చట్టబద్ధమైన తండ్రి నుంచి కూడా ఎలాంటి సాయం అందడం లేదని చెప్తూ కుటుంబ న్యాయస్థానం తనయుడికి అనుకూలంగా తీర్పిచ్చింది.
మూడో వ్యక్తి హైకోర్టు ఆశ్రయిస్తే హైకోర్టు కూడా భృతిని ఇవ్వాల్సిందేనని స్పష్టం చేసింది. పిల్లాడికి భృతి ఇచ్చే విషయంలో సక్రమ సంతానం అక్రమ సంతానం తారతమ్యం ఉండబోదని తేల్చి చెప్పింది. చట్టబద్ధమైన తండ్రి ఉన్నంత మాత్రాన కన్న తండ్రిని వెతికే హక్కు, భృతిని పొందే హక్కును అడ్డుకోలేమని స్పష్టం చేసింది. దాంతో మూడో వ్యక్తి తిరిగి Supreme Court ఆశ్రయించారు. ఆ కేసును మంగళవారం Supreme Court పరిష్కరించింది. పిల్లాడు కడుపులో పడిన సమయంలో ఆమెతో భర్త, మూడో వ్యక్తి ఇద్దరు కాంట్రాక్ట్ లో ఉన్నారని భావించిన కుమారుడు మాజీ భర్తకు సక్రమ సంతానం అవుతాడని కోర్టు స్పష్టం చేసింది. మూడో వ్యక్తి అనుమతి లేకుండా DNA పరీక్ష కుదరదని చెప్పింది. ప్రస్తుత కేసులో తల్లి మాజీ భర్త అబ్బాయికి చట్టబద్ధమైన తండ్రి స్పష్టం చేసింది.
ఇదండి విషయం. నేను కొద్దిగా తప్పుగా చెప్పినట్టున్నాను. 1991లోనే పుట్టిందట పాప. తర్వాత 2001లో అబ్బాయి పుట్టాడని చెప్తున్నాడు. సరే, ఏదైతే ఏమైంది, 2006లో వాళ్ళు విడాకులు తీసుకున్నారు. సో ఇది విశేషం. అయితే ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు ఎం అన్న అతనికి, డబ్ల్యూ అన్న ఆమెకి ఇద్దరు పిల్లలు. వాళ్ళలో ఒకడు సక్రమ సంతానము, ఒకడు అక్రమ సంతానం. ఈ అక్రమ సంతానము ఎవరి ద్వారా అయితే పుట్టారు ఆ సమయంలో ఈ భార్యాభర్తలు ఇద్దరు కలిసే ఉన్నారు కాబట్టి ఆ పిల్లవాడు అతనికే కొడుకు అవుతాడు కానీ ఈ అక్రమంగా వచ్చిన వ్యక్తికి కొడుకు అవ్వడు అని Supreme Court స్పష్టం చేసింది. దీన్ని నియోగము అంటారు. కానీ ఇది అక్రమ నియోగం, ఇది నియోగం కాదు. ఇది నియోగ పద్ధతి అంటే సొసైటీ అంతా యాక్సెప్ట్ చేసి ఉండటం అనమాట. ఇక్కడ ఏమైందంటే ఇది అక్రమంగా స్త్రీ సంబంధం పెట్టుకుంది, ఇది తప్పు అవుతుంది యాక్చువల్గా. అంటే తప్పు అయినా కానీ తండ్రి మటుకు ఇతనే అవుతాడు ఎట్టి పరిస్థితుల్లో, అదే కరెక్ట్. అయితే ఇది Supreme Court కూడా ఇచ్చిందనమాట. సో ఇది వేదం పరంగా పెళ్లి చేసుకుని ఉంటే కనుక అలా. మరి ఇప్పుడు మనం ఏం చేయాలంటే, ఒకవేళ ఒక వ్యక్తి ఒక ఆమెను చేసుకున్నాడు, మరి ఇట్లా సంతానం కంటే పాపం అతనికి అన్యాయం చేసినట్టు కదా అంటే ఖచ్చితంగా అన్యాయం చేసినట్టేనండి. అందుకనే పెళ్లి చేసుకునే ముందు ఇటు 7 తరాలు అటు 7 తరాలు చూడమని పెద్దవాళ్ళు చెప్పారు. సరే, ఎన్ని తరాలు చూసినా ఒక తరమైనా సరిగ్గా చూస్తలేరు ఈ రోజున. ఓ ప్రేమించేసాం పెళ్లి చేసుకుంటాం అనే గంపగుత్తిలో పడిపోతున్నారు. కానీ స్త్రీ మంచిదా పురుషుడు మంచివాడా ఇలాంటివి వ్యవహారాలు చూడటం లేదు. ఎన్నో చోట్ల చూస్తున్నాం, పురుషుడు ఎన్నో దుర్మార్గాలు దుష్టత్వం చేసి ఉన్నవాడు, అలానే స్త్రీ కూడా ఎన్నో దుర్మార్గాలు దుష్టత్వం చేసి ఉన్నారు. సో ఇలాంటి వాళ్ళకి ఇంకా పెళ్లితో సంబంధం ఏముంటుంది చెప్పండి. సో దేర్ఫోర్ ఇది ఇక్కడ మనం చెప్పదలుచుకుంది ఏంటంటే, ముఖ్యంగా పెళ్లి చేసుకుని ఉన్నంత కాలంలో గర్భం దాల్చి స్త్రీ పిల్లవాడిని కంటే కనుక ఆ పిల్లవాడు ఆ పెళ్లి చేసుకున్న అతనికే కొడుకు అవుతాడు కానీ ఇంకెవరికి కాడు. ఇది నియోగం ద్వారా పెద్దలు చెప్పింది. ఇప్పుడు ఈమెకి అలానే ఆమె విడాకులు తీసుకున్న మాజీ భర్త ఎవడైతే ఉన్నాడో అతనే తండ్రి అవుతాడు కానీ పిల్లవాడికి ఎవరో అక్రమ సంబంధంతో పుట్టినా సరే అతను తండ్రి కాడు. ఇది న్యాయము. ఇది లాస్ట్కి Supreme Court కూడా వేదం ఏదైతే చెప్పిందో అది.
కాబట్టి ఇది అన్యాయం అని మీరు అనుకోవచ్చు. అందుకనే మగవాడు చాలా జాగ్రత్తగా ఉండాలి. స్త్రీని ఎన్నుకునే విధానంలో ఆమె క్యారెక్టర్ is very important. అలానే మగవాడి క్యారెక్టర్ కూడా చాలా ఇంపార్టెంట్ స్త్రీకి. కాబట్టి దయచేసి ఎన్నుకోవడంలో మీరు జాగ్రత్త పడండి. దాంతో మీకు కష్టాలు రాకుండా ఉంటాయి. ఏది ఏమైనా Supreme Court వేదం చెప్పిందే పాటించింది. అదండి విశేషం. అలానే వేదం ఇది అల్టిమేట్ అనమాట. న్యాయంలోకి వచ్చేటప్పటికి దేనిలోకి వచ్చినా వేదం అల్టిమేట్గా ఉంటుంది. సైన్స్, టెక్నాలజీ ఏదైనా సరే వేదం ఇది చెప్పింది అంటే అది ఇంకా వేరే వాళ్ళు ఏమీ చేయలేరు. అదే ఫైనల్గా రావాలి. అదండి సంగతి. ఉంటానండి. ఓ.